Rajanna Siricilla జిల్లా వేములవాడలో జోరుగా ఇసుక అక్రమ రవాణా జరుగుతోంది. దాంతో మైనింగ్ అధికారులు అక్రమంగా ఇసుక రవాణా చేస్తున్న ట్రాక్టర్లను సీజ్ చేశారు. అంతేకాకుండా రెవెన్యూ ఉద్యోగి రికార్డ్ అసిస్టెంట్ నిరంజన్కు ఛార్జ్ మెమోను జారీ చేశారు. ప్రభుత్వ అనుమతుల పేరిట అక్రమ రవాణా జరుగుతున్నట్లు అధికారులు గుర్తించారు. నిరంజన్పై చర్యల నిమిత్తం కలెక్టర్కు నివేదిక కూడా పంపించారు. Rajanna Siricilla జిల్లా వేములవాడలో జోరుగా ఇసుక అక్రమ రవాణా జరుగుతోంది. దాంతో మైనింగ్ అధికారులు అక్రమంగా ఇసుక రవాణా చేస్తున్నటువంటి ట్రాక్టర్లను సీజ్ చేసిన పరిస్థితి. ఆ వివరాలు అందించడానికి మా ప్రతినిధి రాజు సిద్ధంగా ఉన్నారు. రాజు, రెవెన్యూ ఉద్యోగి రికార్డ్ అసిస్టెంట్ నిరంజన్కు ఛార్జ్ మెమో కూడా జారీ చేసినట్టు తెలుస్తోంది. ప్రభుత్వ అనుమతుల పేరిట అక్రమంగా అక్కడ రవాణా చేస్తున్నట్లు కూడా అధికారులు గుర్తించారని చెప్తున్నారు. అసలు అక్కడ ఏం జరిగింది?
సింధు, Rajanna Siricilla జిల్లా వేములవాడలో ఇసుక దందా మరోసారి చర్చనీయాంశంగా మారింది. ప్రభుత్వ అనుమతుల పేరుతో కొన్ని ప్రాంతాల్లో ఇసుక అక్రమ రవాణా జోరుగా సాగుతున్నట్టయితే మైనింగ్ శాఖ అధికారులు నిర్వహించిన ఆకస్మిక దాడులలో అయితే బయటపడింది. అయితే ఆకస్మిక తనిఖీలలో పలువురు ట్రాక్టర్లు అనుమతి లేకుండా ఇసుకను తరలిస్తున్నట్టు నిర్ధారించిన అధికారులు వెంటనే ఆ ట్రాక్టర్లను సీజ్ కూడా చేశారు. అంతేకాకుండా ఇసుక రవాణా నియంత్రణ బాధ్యతల్లో నిర్లక్ష్యం వహించినట్టు ప్రాథమికంగా విచారణలో తేలడంతో వేములవాడ రెవెన్యూ శాఖకు చెందిన రికార్డ్ అసిస్టెంట్ నిరంజన్ పై అధికారికంగా ఛార్జ్ మెమో అయితే జారీ చేసినట్లయితే అధికారులు వెల్లడించారు. అయితే అక్రమ రవాణాకు పరోక్ష సహకారం అందిస్తున్నారా లేదా పర్యవేక్షణల లోపమా, ఆ ఇవేవైనా ఉన్నాయా అనే అంశంపై పూర్తి స్థాయి నివేదికనైతే జిల్లా కలెక్టర్ కు పంపించినట్లయితే మైనింగ్ శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. ఇటు ఇసుక మాఫియాను అరికట్టేందుకు ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకుంటున్నా ఈ వేములవాడలో మాత్రం అధికారుల కళ్ల ముందే ఈ దందా కొనసాగుతుండడంపై ఆ స్థానికులు అయితే తీవ్ర ఆగ్రహం అయితే వ్యక్తం చేస్తున్నారు.
Right
ఆ మైనింగ్ అధికారుల ఈ తనిఖీలతో ఇసుక దందా మరోసారి అయితే వెలుగులోకి రావడంతో ఆ నివేదిక ఆధారంగా బాధ్యులపై ఇంకా ఏ మేరకు చర్యలు తీసుకోబోతున్నారన్న అంశం జిల్లాలో అయితే ఆసక్తి రేకెత్తిస్తుంది. Chandu.
right Raju, thank you.